బల్క్ డ్రగ్ పరిశ్రమ ఏర్పాటును వ్యతిరేకిస్తూ నిరసనలు చేపట్టిన శిబిరాల వద్ద బుధవారం ఉద్రిక్తత నెలకొంది. అనుమతులు లేవంటూ పోలీసులు శిబిరాలను తొలగించారు. దీంతో పోలీసులు మత్స్యకారుల మధ్య ఘర్షణ చెలరేగి ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు టెంట్లను తొలగించినప్పటికీ నిరసనకారులు గొడుగులు వేసుకుని తమ నిరసనను కొనసాగించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ బల్క్ డ్రగ్స్ పార్క్ వద్దంటూ శాంతియుతంగా ధర్నా చేస్తూ నిరసన తెలియజేస్తున్న తమను పోలీసులు దౌర్జన్యంగా టెంట్లు తీసివేశారని మత్స్యకారులు తెలిపారు. శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న ముప్పై ఒక్క మందిపై అక్రమంగా కేసులు నమోదు చేశారని మండిపడ్డారు. ఇప్పటికే ఉన్న పరిశ్రమల వలన మత్స్య సంపద నశించిపోయిందని, కొత్తగా బల్క్ డ్రగ్స్ పార్క్ పరిశ్రమలు ఏర్పడితే సముద్రంలో వేటకు దూరం అవుతామని, తమ జీవనోపాధి పూర్తిగా కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం, గత తొమ్మిది నెలల నుండి కూడా బల్క్ డ్రగ్స్ కంపెనీ తీసుకొస్తానని చెప్పి ప్రభుత్వాలు కూడా ఆ ఈ చేస్తున్నారు. అయితే మనం అంటున్నాం, ఈ రోజు ఎన్నో సంవత్సరాల నుండి మనం ఈ రాజీపేటలోని మత్స్యకారులందరూ కూడా జీవనం సాగిస్తూనే ఉన్నాం. మనందరికీ జీవనోపాధి ఏంటంటే వేట. ఈ వేట ఈ రోజు మనందరూ కూడా మన తల్లిదండ్రుల దగ్గర నుండి ఈ సంపద మనకు వచ్చింది. ఈ రోజు సడన్ గా వచ్చి మేము బల్క్ డ్రగ్స్ కంపెనీ తీసుకొస్తాము, మీరు ఎక్కడికో వెళ్ళిపోండి అని చెప్పి ఇక్కడ నుండి గ్రామాల నుండి ఖాళీ చేయడానికి చూస్తున్నారు. ఈ రోజు మన మత్స్యకారులు అంటూ లేకపోతే కనీసం ఎవరు కూడా ఈ రోజు ఏదొచ్చినా మన మత్స్యకారుల మీద ఆధారపడి ఉంది. ఈ రోజు అదే దాన్ని మనం పొట్టగొట్టడానికి చూస్తే ఇక్కడ ఒకటి చేయాల్సింది ఏంటంటే, ఇది ఊరి సమస్యగా తీసుకోవాలి కానీ రాజకీయ పార్టీలకి అతీతంగాని అందరూ కలిసి ఏకమై చేయాలని ఈ రోజు మనం చూస్తున్నాం. కొబ్బరి తోటలు గాని ఇక్కడ జీవనోపాధి ఈ రోజు చెప్తున్నారు, పంట రైతులు నష్టపోకుండా రైతు అన్నదాత సుఖీభవ అంటున్నారు. ఈ రోజు ఎన్నో వేల ఎకరాలు తీసుకొని అన్నదాతలు రోడ్లకు ఎక్కించి ఈ రోజు మహిళలు కూడా చూడకుండా వాళ్ళ ఊరి సమస్యల కోసం బయటకు వచ్చి ఎండల్లో కూడా కష్టపడుతున్నారు. ఈ రోజు ఒక కంపెనీ బల్క్ ఇక్కడ మనకున్న ఒక బల్క్ డ్రగ్స్ కంపెనీ తీసుకొస్తేనే ఇక్కడ ఉన్న చాలా మందికి ఏంటంటే చిన్న పిల్లలు కూడా క్యాన్సర్ వ్యాధిని పడడం, గుండె జబ్బులు రావడం, చాలా మంది చిన్న వ్యాధులు. అలాంటిది ఇక్కడ నలభై దగ్గర నుండి ఒక అరవై దగ్గర కంపెనీలు చుట్టుపక్కల వస్తే ఇంకా మనం ఈ రాజీపేట గ్రామంలో మనుషులు అన్న వాళ్ళు కూడా కరువైపోయిన రోజులు వస్తాయి. ఇలాంటి హాని కలిగించే కంపెనీని వ్యతిరేకించాలని చెప్పి ఈ రోజుగా మనం హైదరాబాద్ గా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లోనే ఒక రాజీపేట కాకుండా ఎవరెవరి దగ్గర భూములు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కంపెనీలు ఇవ్వమని మేము తేల్చి చెప్తున్నాం. సమస్య గాని పరిష్కారం కాకపోయిందంటే మా మహిళా సంఘం కింద ఇక్కడే కూర్చి టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఏ పోలీసులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మమ్మల్ని ఎవరు అడ్డుకునేది లేదు. ఈ రాజీపేట గ్రామస్తులకు న్యాయం జరిగే వరకు మీకు మద్దతు ఉంటామని తెలియజేస్తున్నాం.
నమస్కారం.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో గత నాలుగు రోజుల నుంచి బల్క్ డ్రగ్స్ వద్దు, రాజీపేట ముద్దు అనే మా మత్స్యకారులు అందరూ, మహిళలు అయితేనేమి యువత అయితేనేమి పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నాం. పోలీసు వారు అలాగే ప్రభుత్వం ఎటువంటి సదుపాయాలు కల్పించకపోవడమే కాకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రజలకు న్యాయం జరిగే విధంగా పోరాడుతుంటే కొందరు ప్రజలకు న్యాయం జరగకూడదని మీటింగులు అయి పెట్టుకొని ఇది పాడు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా మేము పోరాడతాం, ప్రాణాలైనా ఇస్తాం. కానీ న్యాయం జరగకుండా మా ఊర్లు కానీ మా ప్రాంతాన్ని కానీ వదిలే ప్రసక్తే లేదని ఈ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ తక్షణమే ఈ మా మత్స్యకారుల విషయంపై స్పందించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతూ, న్యాయం జరిగే వరకు కూడా ఇక్కడ వంట వార్పు కార్యక్రమాలు అయితేనే మిగతా కార్యక్రమాలు అయితే చేస్తేనే టెంట్లు వేయించినా వేయించకపోయినా ఇక్కడే ఉండి మాకు న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం.
తల మీద ఎంటుకలు కూడా నడిచిపోయాయి. ఇప్పుడు చూస్తే ఎండలో నిలబడేసి తల్లి పిల్లలని. ఈ ఊరు మాకు కావాలి అలాగని మా బాధలు. ఏ ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళన్నా సరే గాని ఊరిని కావాలని ఈ ఫ్యాక్టరీ వద్దని చెబుతున్నాము. అదే మాకు కావాలా.
ఊరిని మింగనాకొచ్చిన పుణ్యపురుషులకి శతకోటి నమస్కారాలు, మరీ మరీ ధన్యవాదములు. మా ఊర్లోని కళ్ళలో బలం పెడితే మా ఊరి మీద పడుతుంది అనుకోలేదు చంద్రబాబు నాయుడు. మా ఊరి మీద పడి, మా పేద ప్రజల మీద పడి, మా సందరి మీద పడి, మా గంగమ్మ మీద పడి, మా పొట్టలు కొడతావు అనుకోలేదు నిన్ను. మా ఊరిని రేపల్లి రేపల్లి చేస్తాం అనుకున్నాం కానీ సందట్లోనే మాకు మత్స్యకారులకి ఉపాధి కలిగిస్తాం అనుకున్నాం. కానీ మా మత్స్యకారులు పొట్ట కొట్టడాకైనా పదహారు సంవత్సరాల గతంలో మా ఊరు వచ్చాం అనుకోలేదు.